హాయ్ అండి. మన దగ్గరకైతే కోలాటం శారీలు కొన్ని వచ్చాయి. అందరికీ ఒకటే యూనిఫామ్ అనమాట. కోలాటం వేసే వాళ్ళకి చాలా మందికి మిషన్లు ఉన్నాయి, వాళ్ళే కుట్టుకున్నారు. కొన్ని శారీలు అయితే మన దగ్గరకు వచ్చాయి, ఒక్కొక్కరు ఒక్కోలా కుట్టించుకున్నారు. చూద్దాం రండి. ఇదిగోండి, శారీస్ అన్నీ ఒకటే, కాకపోతే కొంచెం బోర్డర్స్ డిజైన్స్ అవి మారిపోయాయి అన్నమాట. ఆ శారీకి తనైతే గోటే వేయించుకుంది, కానీ నార్మల్ పైపింగ్తో వేయించుకుంది అనమాట. లోడింగ్ పైపింగ్ కాకుండా నార్మల్ గోటు, లోపల థ్రెడ్ ఉంది, ఆ గోటు పెట్టేసి ఈ చీరకైతే ఆమె కుట్టించుకుంది. ఇదిగో ఇంకొక చీర, రెండోది. ఈ చీరకైతే లోడింగ్ పైపింగ్. చూడండి, ఒక్కొక్కరు ఒక్కోలా నచ్చినట్టు కుట్టించుకున్నారు. లోడింగ్ పైపింగ్కి ఈ శారీ గల్లా అలా కుట్టించుకుంది, తనకు అలా అలవాటు అనమాట. రెండు శారీలు అయిపోయాయి. మూడో శారీ వచ్చేసి ఈ కస్టమర్ మాత్రం కొంచెం హెవీగా కావాలని, డిజైన్గా కావాలని చెప్పి అదిగో చిన్న కుచ్చు పెట్టించుకుంది హ్యాండ్స్కి, నెక్కుకి మొత్తం కూడా ఎటు కనిపించకుండా. నెక్ చూడండి, ఖర్చులు అంటే కనపడవు ఎక్కడ, అలా డిజైన్ చేయించుకొని థ్రెడ్స్ పెట్టించుకుంది. ఏమైతే ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకొని సేమ్ శారీ తను బెల్ట్ కూడా పెట్టించుకుంది అనమాట. ఏదో అలా డిజైన్ చేశాను బెల్ట్ ఫ్లవర్స్ లాగా, హ్యాంగర్స్ పెట్టేశాను థ్రెడ్స్ వెనక్కి కట్టుకోవడానికి. ఈ శారీకి ఇలా సెట్ చేయించుకుంది తను. ఇదేమో ఇంకొక శారీ, ఈ మొత్తం బోర్డర్లు మారిపోయాయి, కలర్ అదే, మొత్తం అదే. ఏమేమో మామూలుగా బెల్ట్ కుట్టించుకుంది, చిన్న పప్పు హ్యాండ్స్, లోడింగ్ పైపింగే చిన్న పప్పు హ్యాండ్స్ పెట్టించుకుంది. చూడండి, ఎక్కడ ఖర్చు కనిపించకుండా అయితే కుట్టాను, ఎందుకంటే కొంచెం పీసులు పీసులుగా కుచ్చుకుంటాయని చెప్పేసి ఎక్కడ కూడా ఖర్చు కనిపించకుండా కుట్టాను. ఇది ఒక శారీ. ఒక పాప అయితే ఇంకా శారీ కట్టుకోలేనని చెప్పేసి శారీ మొత్తాన్ని కూడా ఫ్రాక్ కుట్టించుకుంది. ఇదిగో చూడండి, స్టార్ నెక్ పెట్టి బ్లౌజ్ క్లాత్ వేసాను, బుట్ట హ్యాండ్స్ పెట్టాను, హ్యాంగర్స్ పెట్టాను. ఇప్పుడు హ్యాంగర్స్ ఎవరు ఆడట్లా, ఓన్లీ థ్రెడ్తో క్లాతే వాడుతున్నారు. అందరూ అలాగే పెట్టించుకున్నారు, అందుకే నేను కూడా అలాగే పెట్టాను అన్నమాట.